విమాన ప్రమాదాలు, సంఘటనలు కలకలం రేపుతున్న క్రమంలో ఈ మధ్య కాలంలో విమానాశ్రయ భద్రతపై తీవ్ర ప్రశ్నలు రేకెత్తిస్తున్న ఆశ్చర్యకరమైన సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. 4 రోజుల క్రితం బంగ్లాదేశ్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఢిల్లీకి చేరుకున్న ఫ్లైట్ ల్యాండింగ్ గేర్లో దాక్కొని ఒక కుర్రాడు ఏకంగా 2 గంటల పాటు అత్యంత ప్రమాదకరమైన ప్రయాణాన్ని చేశాడు. ఫ్లైట్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిన తర్వాత ల్యాండింగ్ గేర్ నుంచి నెమ్మదిగా కిందికి దిగి బిత్తర చూపులు చూస్తున్న బాలుణ్ణి చూసి ఎయిర్పోర్ట్ సిబ్బంది షాక్ తింది. వెంటనే ఆ బాలుణ్ణి భద్రతా సిబ్బందికి అప్పగించింది. అతన్ని విచారించగా కేవలం ఉత్సుకతతోనే తాను ఫ్లైట్ ల్యాండింగ్ గేర్లో దాక్కున్నానని చెప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అతన్ని విచారించి తిరిగి అదే ఫ్లైట్లో బంగ్లాదేశ్కు పంపించేశారు. అయితే అతడు ప్రయాణించిన ల్యాండింగ్ గేర్ బాక్స్లో ఎర్రటి స్పీకర్ పరికరం దొరికింది. మొత్తానికి ఈ సంఘటన అంతర్జాతీయ విమాన సర్వీసులో భద్రతా లోపాలను తెరపైకి తెచ్చింది. ఇక ఈ సంఘటన మర్చిపోకముందే కేరళలో అదృశ్యమైన 13 ఏళ్ల బాలిక ఎవరికంటా పడకుండా ఒంటరిగా విమానంలో ఢిల్లీ చేరుకుంది. ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో అధికారులు ఆమెను గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనపై కేరళ పోలీసులు, విమానాశ్రయ అధికారులు తక్షణమే దర్యాప్తు ప్రారంభించారు. ఇక డీటెయిల్స్లోకి వెళితే తిరువనంతపురం పరిధిలోని వింజింజం ప్రాంతంలో నివసిస్తున్న వలస బెంగాలీ దంపతుల కుమార్తె అయిన ఈ బాలిక గురువారం ఉదయం 7 గంటల ప్రాంతంలో ఇంటి నుంచి కనిపించకుండా పోయింది. దీంతో ఆందోళనకు గురైన తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టగా ఓ ఆటో డ్రైవర్ బాలికని విమానాశ్రయం వద్ద దించినట్లు కీలక సమాచారం అందింది. ఇక వెంటనే ఎయిర్పోర్ట్ అధికారులను సంప్రదించగా ఆమె ఢిల్లీకి విమానంలో వెళ్లినట్లు ధృవీకరించారు. ఈ సమాచారంతో తిరువనంతపురం నగర పోలీస్ కమిషనర్ వెంటనే ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయ అధికారులను అప్రమత్తం చేశారు. దీంతో విమానం దిగిన వెంటనే అధికారులు బాలికను తమ అదుపులోకి తీసుకున్నారు. అయితే మైనర్ అయిన బాలిక సొంతంగా విమాన టికెట్ ఎలా కొనుగోలు చేసింది, ప్రయాణానికి ఎవరైనా సహాయం చేశారా అనే కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు. అయితే ఒక మైనర్ బాలిక ఒంటరిగా చెక్ ఇన్, బోర్డింగ్ ప్రక్రియలను పూర్తి చేసుకొని మరో రాష్ట్రానికి ఎలా ప్రయాణించగలిగిందనేదే విషయంపై కూడా పోలీసులు సమగ్ర దర్యాప్తు చేస్తున్నారు. మైనర్లు ఒంటరిగా ప్రయాణించేటప్పుడు పాటించాల్సిన నిబంధనల పర్యవేక్షణలో లోపం జరిగిందా అనే కోణంలో కూడా విచారణ జరుగుతుంది. ఇక న్యాయపరమైన ప్రక్రియలను పూర్తి చేసి బాలికను సురక్షితంగా వెనక్కి తీసుకురావడానికి కేరళ పోలీసులు ఒక ప్రత్యేక బృందాన్ని ఢిల్లీకి పంపారు.
ఈ సంఘటన ఎయిర్పోర్ట్లో పర్యవేక్షణ లోపాన్ని బయటపెడుతుంది. దీంతో విమానాశ్రయ భద్రతా లోపంపై దేశవ్యాప్తంగా తీవ్ర చర్చ మొదలైంది. అసాంఘిక కార్యకలాపాలకు ఎవరైనా చిన్నారులను వాడుకొని ఉంటే పరిస్థితులు దారుణంగా ఉండేవని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చెక్ ఇన్ సమయంలో సాధారణంగా ఎంతో క్రాస్ చెకింగ్ చేసే ఎయిర్పోర్ట్ సిబ్బంది కళ్ళు గప్పి విమానంలోకి ప్రవేశించడంపై ఆశ్చర్యం వ్యక్తమవుతుంది. దీంతో ఒకవైపు అహ్మదాబాద్ విమాన ప్రమాదం తర్వాత ఫ్లైట్ ఎక్కాలంటేనే భయపడిపోవాల్సిన పరిస్థితులు ప్రయాణికులు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి సమయంలో కూడా భద్రతా లోపాలు కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయని వాపోతున్నారు.